ఓం సాయిరామ్. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులు అందరూ కూడా ఎలా ఉన్నారండి? మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని ఆ సాయినాథ్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మరి ఈరోజు బాబాగారు మనకు ఎలాంటి సందేశాన్ని అందిస్తున్నారు, మరి ఆ సందేశం వల్ల మనకు కలిగే ప్రయోజనం ఏమిటి, ఇవన్నీ కూడా తెలుసుకోవాలి అంటే మరి ఈరోజు ఈ వీడియో అయితే చూద్దామండి. బిడ్డ, ఈరోజు నీ కోసం రెండు అత్యంత ముఖ్యమైనటువంటి వార్తలను అయితే తీసుకుని వచ్చాను. మరి అందులో ఒకటి శుభవార్తలకే మరి శుభవార్త. మరి ఆ శుభవార్త నీ కోసం తీసుకొచ్చినప్పుడు నీ మనసు ఉప్పొంగిపోతుంది కదా. మరి ఏ విధమైనటువంటి శుభవార్త తీసుకొచ్చానో అది నువ్వు ఆ శుభవార్త ఏంటి, అది నీకు ఎంత ఉపయోగపడుతుంది అనేది ఈ వీడియో మొత్తం చూస్తే నీకు అర్థమవుతుంది. కాబట్టి బాబాగారు అందించేటువంటి ఈ యొక్క వీడియోని మనం మిస్ అవ్వకుండా చూడాలి అంటే మనం పూర్తిగా చూడాలండి. అలాగే మనం ఇక ముందుకు వెళ్ళేటప్పుడు ఒక చిన్న మాట అండి. ఇది తెలుసుకునే ముందు ఒక చిన్న విషయం అండి. శ్రీ సాయిబాబా వారి ఆ దివ్యమైనటువంటి ఆశీస్సులతో జాతకం చెప్పబడును, సమస్యలు పరిష్కారం చేయబడును. మీరు ఎన్నోసార్లు ఎన్నో ఎన్నో చోట్ల జాతకాలు చెప్పించుకున్న ఫలితం రావటం లేదా? మీ జీవితంలో ప్రేమ సమస్యలు, పెళ్ళి, అలాగే ఆలస్యం, మరి భార్యాభర్తల మధ్య విభేదాలు, మరి కుటుంబంలో నిత్యము కూడా గొడవలు, ఇవన్నీ కూడా మీరు అలసటకు గురి చేస్తున్నాయా? మరి ఇప్పుడు మీ జీవితాన్ని పూర్తిగా మార్చేసే ఆ సమయం అయితే వచ్చేసిందండి. ఎందుకు అంటే మన వశీకరణ స్పెషలిస్ట్ అయినటువంటి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు వారి యొక్క దివ్య అనుభవంతో మరి వేలాది మంది జీవితాల్లో వెలుగులను ప్రసాదించారు. మరి సాయిబాబా కృపతో వారి జీవితాలు అన్నీ కూడా మారిపోయాయండి. మరి గుప్త సమస్యలైనా, అలాగే కుటుంబ సమస్యలైనా, ప్రేమ పెళ్ళిళ్ళ సమస్యలు ఏవైనా సరే మన రాజు గురూజీ గారి చేతుల్లో పరిష్కారం ఖచ్చితంగా ఉంటుందని ప్రజల్లో ప్రగాఢమైనటువంటి విశ్వాసం. మరి మీరు ఎక్కడ ఉన్నా సరే ఫోన్ ద్వారా 24 గంటల్లో మీ సమస్యకు సరైనటువంటి మార్గాన్ని అలాగే దివ్య పరిహారాన్ని పూర్తిగా చెప్పబడుతుంది. మరి ఇక ఆలస్యం చేయకండి, మీ మొబైల్ తీసుకోండి. మరి సాయిబాబా వారి ఆశీస్సులు పొందాలి అంటే, మీ జీవితం మారాలి అనుకుంటే వెంటనే కాల్ చేయండి. మరి ఫోన్ నెంబర్ ఏంటి అంటే 9908224144. ఇంకొకసారి ఫోన్ నెంబర్ చెప్తున్నానండి, 9908224144. ఇక సందేశంలోకి వెళ్ళిపోతే, బిడ్డ, ఈరోజు నీకు రెండు అతిపెద్ద శుభవార్తలు నీ కోసం కాసుకుని కూర్చున్నాయి తల్లి. అవి నేను తీసుకుని వచ్చాను. ఒకటేమో నీకు గొప్పదైనటువంటి ధనాన్ని తెచ్చిపెట్టేటువంటి అదృష్టం అయితే, మరి నీ పేరు పైన రాసి ఉన్న వార్త అయితే, మరి ఇంకొక వార్త జమ అయ్యేటటువంటి ఒక అదృష్టం నీకు రాసి పెట్టుంటే, మరి ఏమాత్రం కూడా చిన్న తప్పు కూడా చేయకుండా, పొరపాట్లు చేయకుండా నడి రోడ్డు మీదకు లాగేసినటువంటి ఒక వార్త, మరి ఇంకొక వార్త. మరి ఇలాంటి రెండు వార్తలు కూడా ఏంటో నువ్వు తెలుసుకోవాలి. మరి ఎందుకంటే నీకు చెప్పాలి కదా బిడ్డ, నీకు రెండు వార్తలు నేను ఇవ్వబోతున్నాను. మరి దీంట్లో మొదటగా నీకు అందించబడుతున్నటువంటి వార్త ఏంటి అంటే ముందుగా తెలుసుకో తల్లి. మరి ఇన్నాళ్ళు కూడా నువ్వు ఏదైతే బాధలు పడుతూ ఉన్నావో అవి నాకు తెలుసు. డబ్బు కోసం ఎంత వెంపర్లాడిపోయావో, మరి ఆ యొక్క డబ్బు లేక నువ్వు ఎంత బాధపడిపోయావో నాకు తెలుసు తల్లి. నీ యొక్క ఎదురు చూపులు నాకు తెలుసు. సరైన సంపాదన లేక, అప్పులు తీర్చలేక, ఆస్తులు పెరగక, సంపాదన పెరగక, అనారోగ్య సమస్యలతో బాధపడుతూ అల్లాడిపోతూ ఉన్నావు. ఇవన్నీ కూడా ఎప్పుడు వస్తాయో తెలుసా బిడ్డ? లక్ష్మీదేవి అనుగ్రహం నీ మీద లేనప్పుడు మరి ఆ తల్లి నీ మీద దయ నువ్వు ఆ అమ్మను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తే, అలాగే నీ మీద అమ్మవారి యొక్క కనికరం కలిగింది అంటే నీకు కోట్ల రూపాయల ధనం అయితే నీకు అర్జిస్తాయి తల్లి. మరి ఈ విధంగా నువ్వు నీకు ఏదైతే రాసిపెట్టి ఉందో అది కంపల్సరీ నీ దగ్గరికి అయితే వస్తుంది. మరి అందుకో తల్లి, లక్ష్మీదేవి అనుగ్రహించిందంటే సిరి సంపదలతో తులతూగిపోతావు తల్లి. మరి అమ్మవారు తన భక్తుని అపారమైనటువంటి శ్రేయస్సు సంపాదనిస్తుంది. మరి అమ్మ అనుగ్రహం ఉంటే సామాన్య మనుషుడు కూడా కోట్లు వరిస్తాయి. మరి ఈ విధంగా నువ్వు ఎప్పుడు కూడా కోటీశ్వరుడు అవ్వాలని చెప్పేసి నీ యొక్క యోగం ఏదైతే ఉందో అది నీకు పట్టబోతుంది తల్లి. మరి కానీ ఈ సమయంలో నువ్వు ఈ చిన్న తప్పు కనుక చేసావంటే ఉన్నట్టుండి రోడ్డు మీదకి వచ్చేస్తావు తల్లి. ఆ తర్వాత ఎంత బాధపడ్డా కూడా నీకు ప్రయోజనం అయితే ఉండదు. నువ్వు చెయ్యకూడని తప్పు ఏంటో చెప్తాను, నువ్వు చాలా జాగ్రత్తగా విను తల్లి. మరి నీ గురించి ఒక రెండు ముక్కల్లో చెప్పాలి అంటే నువ్వు చాలా ఎన్నో తప్పులు చేస్తూ ఉన్నావు. అలాగే నీ మనస్తత్వం గురించి చెప్పాలంటే బిడ్డ, నీలో ఉన్నటువంటి లోటుపాట్లు, తప్పుల గురించి కూడా తప్పకుండా తెలుసుకుని తీరాలి. మరి ఆ విధంగా తీరితేనే నీ జీవితం ముందుకు వెళ్ళడానికి ఒక ఆస్కారం ఉంటుంది తల్లి. మరి నువ్వు సరిదిద్దుకోవాల్సినవి చాలా ఉన్నాయి. మరి నువ్వు సరిదిద్దుకోవాల్సినటువంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నీ మనస్తత్వాన్ని, స్వభావాన్ని, అలాగే దాన్ని కూడా అన్నిటిని కూడా ప్రభావితం చేస్తాయి. ఎక్కడైనా సరే కూడా ఫలితం ఆశించకుండా సహాయం చేయాలి అని నువ్వు ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటావు. అంతేకాదు, ప్రతి విషయంలో కూడా స్వయంగా తెలుసుకుని నీకు తోచిన విధంగా ఎవరైనా సరే సలహాలు ఇస్తే ఆ సలహాలు అస్సలు కూడా పాటించవు. మరి అది ఏదనిపిస్తే అది మాత్రమే చేస్తావు. ఏ విషయాన్నైనా సరే నువ్వు చాలా కూలంకుషంగా పరిశీలించి దాన్ని విమర్శనాత్మకంగా నువ్వు నీ ఆ యొక్క అమల్లోనికి తీసుకొస్తావు. మరి అది నీకు ఉన్నటువంటి గొప్పతనం తల్లి. మరి నీ గొప్పతనం మరి ఎదుటివారికి అది ఒక చేయూత అవ్వాలి, కానీ ఎదుటివారిని కులదోలిలాగా ఉండకూడదు తల్లి. మరి నిన్ను అడ్డం పెట్టుకుని చాలామంది ప్రయోజనాలు పొందడానికి రెడీగా ఉన్నారు. అలా ప్రయోజనం పొందిన వాళ్ళే నిన్ను విమర్శిస్తూ ఉన్నారు. మరి అది నువ్వు తెలుసుకోలేక ఒక విషయం నీ మనసులో చాలా చాలా బాధించేటువంటి విషయంగా మారిపోయింది. మరి ఇదొకటి ఏంటి అంటే దాన ధర్మాలు చేయడానికి ఎప్పుడూ కూడా ముందుంటావు, గొప్ప సలహాలను అందుకుంటావు, ధనం కోసం తాపత్రయం పడకుండా నువ్వు చేసేటువంటి ఎక్కువగా నువ్వు చేసేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి ఎక్కువగా నువ్వు ఆలోచించుకుని దానిని మంచిదా సరైనదా కాదా అని చెప్పి ఆలోచించుకుని దాని మార్గంలోనే వెళ్ళగలుగుతావు. మరి అదే నీ లక్షణం. మరి అంటే నువ్వు గుణపరంగా చాలా గుణవంతురాలు. అలాగే డబ్బులు అస్సలు పరుగు పెట్టవు, డబ్బే నీ చుట్టూ రావాలని చెప్పేసి నువ్వు ఎప్పుడు కోరుకుంటావు. అంటే నేను పడుతున్నటువంటి బాధలు ఏదైతే ఉన్నాయో, కష్టాలు ఏవైతే ఉన్నాయో నాకు రాసిపెట్టినట్టు ఉంది. మరి నా తండ్రి నాకు ఇవ్వాలనుకుంటే నా బాబా నాకు ఎందుకు ఇవ్వరు అని చెప్పేసి నువ్వు ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటావు. మరి ఈ విధంగానే నీకు అనుకున్నటువంటి నీ యొక్క నమ్మకం ప్రకారమే సాయినాథుడు నీకు ఎప్పటికప్పుడు నేను చేదోడు వాదోడుగా ఉండు, నీకు ఎప్పుడూ కూడా సమస్యల కడల నుంచి నిన్ను బయటపడేయడానికే చూస్తున్నాడు. మరి ఈ యొక్క ధీమాతోనే ఈ యొక్క జీవితాన్ని నువ్వు గెలవబోతున్నావు తల్లి. మరి నీ యొక్క నా ఖాతాలో నాకు సాయి కంపల్సరిగా నాకు సహాయం చేస్తాడు, కంపల్సరిగా నన్ను ఆదుకుంటాడు అని చెప్పేసి నీ యొక్క సంకల్పం, నీ యొక్క ఆ యొక్క పట్టుదల ఏదైతే ఉందో, ఆ యొక్క నమ్మకం ఏదైతే ఉందో, ఆ నమ్మకాన్ని నేను ఎప్పుడూ కూడా వమ్ము చేయను తల్లి. మరి నీ యొక్క ఈ యొక్క నమ్మకం వల్లే నీ జీవితంలో నువ్వు గెలవబోతున్నావు తల్లి. మరి నీ జీవితంలోకి కొన్ని కోట్ల రూపాయల అదృష్టం నీ పైన నీ రాసిపెట్టి ఉంది కాబట్టి నీకు ఇదంతా జరుగుతూ ఉంటుంది తల్లి. మరి అదృష్టం ఎవరికైనా సరే, నువ్వు ఎంతటి అదృష్టం అయినా సరే ఎవరికైనా ఉంటుందా అని చెప్పేసి నువ్వు అనుకుంటూ ఉంటావు కదా బిడ్డ. కానీ బిడ్డ, ఇది గమనించు, కొన్ని విషయాల్లో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు. మరి నీ చుట్టుపక్కల ఉండే పరిస్థితులు అన్నీ కూడా గమనిస్తూ ఉండాలి. ఎవరు ఎలాంటి వారు, నిన్ను ఎలాంటి సమస్యలకు గురి చేస్తున్నారు అనేవి నువ్వు ఎప్పుడు కూడా ఆలోచించుకుంటూ ఉండు. అలాగే ఆ యొక్క సమస్యలకు నువ్వు బెదిరిపోకుండా నువ్వు ధైర్యంగా నువ్వు ఎదురువీదు. ఆ విధంగా నువ్వు ఏదావంటే మరి నీ ఉన్నటువంటి తెలివితేటలు ఏవైతే ఉన్నాయో వాటికి పదును పెట్టి ఇబ్బందులు ఉన్నప్పుడు ఆ తెలివితేటలను ఉపయోగించుకుని ఆ యొక్క ఇబ్బందుల నుంచి నువ్వు ఏ విధంగా బయటపడాలి, అలాగే నువ్వు ఏ విధంగా నీ యొక్క ఇబ్బందులకు ఒక సమస్య పరిష్కారాన్ని నువ్వు పరిష్కరించుకోవాలో నీకు నువ్వే నిపుణురాలుగా చెయ్యి. అలాగే లేకపోతే అంతేకాకుండా ఒక ధైర్యమైనటువంటి స్నేహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నువ్వు వెళ్ళి నువ్వు వారిని ఆశ్రయించు. ఖచ్చితంగా నీ యొక్క కోరికలు అన్నీ కూడా త్వరలో తీరిపోతాయి. మరి నువ్వు ఎంత అద్భుతంగా కలిసిపోతావంటే, మరి నీకు ఎన్ని పరిస్థితులు ఎదురైనా సరే, నువ్వు ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే నీ యొక్క లక్ష్యాన్ని అయితే చేరుకునే ప్రయత్నం నువ్వు ఎప్పుడు కూడా మానుకో. అదే కాకుండా అది నీ భవిష్యత్తు గురించి నీకు నువ్వు పూర్తిగా తెలుసుకుంటూ ఉండు. మరి నువ్వు కట్టుబడి ఉండు. నువ్వేవైతే విలువలు అనుకున్నావో అన్నీ కట్టుబడి ఉండు. మరి అహంకారానికి దూరంగా ఉండి సరైన మార్గంలో వెళ్తే కనుక నీకు విజయం సాధించావు తల్లి. అయితే గౌరవ మర్యాదలతో పాటు ఆనందాన్ని కూడా నీకు పెంచబోతున్నాను తల్లి. మరి అంతేకాదు తల్లి, ఎంతో దయాగుణం కలిగి ఉంటావు నువ్వు. పని పట్ల న్యాయంగా ఉంటావు, న్యాయం చేయడానికి ఇష్టపడతావు, ఎప్పుడు కూడా ఒక ఉల్లాసంగా ఉంటావు. నీ చుట్టూ ఉన్న వాళ్ళని సంతోషంగా ఉంచడానికి ఎప్పుడు కూడా ప్రయత్నిస్తూ ఉంటావు. మరి ఎంత నీ చుట్టూ ఉన్న వాళ్ళు బాధల్లో ఉన్నా సరే, నువ్వు కన్నీళ్ళ కష్టాలతో ఉన్నా సరే నువ్వు చూడలేవు తల్లి. మరి ఆ యొక్క స్థితి నుంచి నువ్వు బయటపడాలి తల్లి. మరి వాళ్ళు ఎటు పోతే అటు పోయారులే, నేను బాగుంటాను కదా, నాకేంటి అన్న ఆలోచనలు ఎప్పుడు కూడా నీకు రాదు తల్లి. మరి నీకు రాదు కాబట్టే నువ్వు నా మనసు గెలుచుకున్నావు తల్లి. మరి ఎప్పుడు కూడా నువ్వు అనుకున్న పనులన్నీ కూడా చాలా చక్కగా పూర్తి చేస్తూ ఉన్నావు. అలాగా ఆ పని జరగబోయే వరకు అస్సలు నిద్రపోవు, తిండి తినవు. మరి ఇలా అందరి పట్ల కూడా ప్రేమతోనూ దయతో నడుచుకుంటూ ఉంటావు. ఏది చేసినా సరే మనస్తృప్తిగా మనస్ఫూర్తిగా చేస్తావు. మరి అందువల్ల ఏది చెప్పకూడదో అదే చెప్పి చాలాసార్లు ఇబ్బంది అనేది నువ్వు కొని తెచ్చుకుంటూ ఉన్నావు తల్లి. మరి నువ్వు నిజాయితీగా ఉండాలన్న ఒక కోణం, ఒక కారణం పెట్టుకునే ఇతరులతో ఏదైనా సరే చెప్పకూడదో, నువ్వు ఏదైతే నువ్వు మాట్లాడవద్దో నువ్వు అవే వాళ్ళ చేతుల్లో తీసుకెళ్ళి పెడుతున్నావు. అలాగే నీ కష్టాలు ఏవైతే ఉన్నాయో నువ్వు కొని తెచ్చుకుని పెట్టుకుంటున్నావు తల్లి. మరి నీ కుటుంబంలో ఎవరైనా సరే పర్వాలేదు, నీ యొక్క నిర్ణయాలు అలాగే నువ్వు చేసే పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నీ కుటుంబ సభ్యులతో చర్చించు పర్వాలేదు, నీ తల్లిదండ్రులతోనే చర్చించు పర్వాలేదు. కానీ ఎవరైతే పరాయి వాళ్ళు ఉన్నారో వాళ్ళ దగ్గర నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి తల్లి. నువ్వు ప్రతి విషయాన్ని కూడా వాళ్ళకి పూసగుచ్చినట్టు చెప్పావంటే వాళ్ళు నీ మీద అసూయ ద్వేషాలు పెంచుకుని నిన్ను ఆ పని చేయకుండా నిన్ను తొక్కడానికి చూస్తూ ఉంటారు. మరి నీకు పైకి అయితే ఎప్పుడు కూడా నువ్వు చాలా మంచిదానివి, నువ్వు అంతా నువ్వు ఇంత అని చెప్పి నిన్ను పొగుడుతూ ఉంటారు. కానీ నీ వెనక గోతులు తవ్వుతూ ఉంటారు. అది నువ్వు చాలా జాగ్రత్తగా పెట్టుకో తల్లి. నువ్వు దానివల్ల ఎన్నో కష్టాలు కొని తెచ్చుకుంటున్నావు. ఎంతో ఆదరాభిమానంగా ఉంటున్నారని చెప్పేసి నువ్వు అనుకుంటూ ఉంటావు. కానీ వాళ్ళు నీ మీద విషం కక్కుతున్నారని చెప్పేసి నువ్వు గుర్తించలేకపోతున్నావు తల్లి. ఒకటికి రెండు సార్లు ఆలోచించి ప్రతి ఒక్కరిని కూడా నువ్వు ఏదైనా సరే సహాయం అడగాలన్నా, అలాగే ఏదైనా సలహా అడగాలన్నా నువ్వు ఆచితూచి అడుగు పెట్టాలి తల్లి. లేదు అంటే నువ్వు చాలా ఆటంకాల్లో పడిపోతావు. మరి ఆ యొక్క కొన్నిసార్లు అయితే నువ్వు కొంచెం దూకుడుగా ఉంటావు బిడ్డ. మరి కొన్నిసార్లు చిన్న చిన్న విషయాలకు కూడా చాలా బాధపడిపోతావు. నీ స్వభావ రీత్యా చూస్తే నువ్వు చాలా మొండిదనంగా ఉంటావు, చాలా మొండిదానివి కూడా నువ్వు. కాకపోతే నీకు నీ సాయి అండగా ఉండడం వల్ల ఇలాంటి పరిస్థితులు ఏమి కూడా నిన్ను బాధించలేకపోతాయి. మరి నీ సాయి అనుగ్రహం వల్ల రాబోయే రోజుల్లో శుభ ఫలితాలు, శుభవార్తలు కూడా నువ్వు చాలా అందుకోబోతున్నావు తల్లి. కంగ్రాచులేషన్స్. నువ్వు ఈ శుభవార్తలు అందుకోబోతున్నావు అంటే నీ జన్మ ధన్యమైపోతుంది తల్లి. నువ్వు చేస్తున్నటువంటి పని ఏదైతే ఉందో ఆ పని అద్భుతంగా నువ్వు పూర్తి చేయబోతున్నావు తల్లి. ఆ యొక్క పనుల్లో నీ మార్పులు ఎన్నో రాబోతున్నాయి తల్లి. నువ్వు ఎన్నో సంఘటనలు నీ యొక్క జీవితంలో రాబోతున్నాయి తల్లి. ఇది వరకు కూడా నీకు ఇలాంటి నాకు ఎప్పుడూ జరగలేదు, నిజంగా నేనే చేసుకున్నా, నా జీవితంలోనే ఇలాంటి మార్పులు జరిగినాయా, లేదు అంటే నాకు ఇంతటి అద్భుతమైనటువంటి జీవితమే ఉందా అని చెప్పేసి నువ్వే ఒక ఆశ్చర్యానికి లోనయ్యేటువంటి అంత గొప్పదైనటువంటి జీవితాన్ని అయితే నీకు ఇస్తాను తల్లి. నువ్వు ఎప్పుడు కూడా నీ యొక్క ఆర్థిక ఇబ్బందుల నుంచి నువ్వు ఎంతో బాధపడిపోతూ ఉన్నావు. అలాగే మరి బాబా నాకు ఏంటి పరిస్థితి, నాకు ఈ ఆర్థిక ఇబ్బందులు నేను తాళలేకపోతున్నాను అని చెప్పేసి నువ్వు అంటూ ఉన్నావు కదా. ఆ ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా కూలదోసేటువంటి ఒక ఈ గొప్ప ప్రయత్నం అయితే నువ్వు చేయి తల్లి. అలాగే నీకు ఖచ్చితంగా నీకు ఈ పంపించేటువంటి అదృష్టం ఏదైతే ఉందో నీ యొక్క ఆర్థిక ఇబ్బందులు అన్నిటిని కూడా పటాపంచలు చేస్తుంది. నీ యొక్క ఏదైతే నువ్వు కోరుకుంటున్నావో నీ కోరిక, ఆ కోరికలను కూడా నీకు నెరవేర్చడానికి నీ బాబా అనేవాడు ఎప్పుడు కూడా నిన్ను ముందుండి నడిపిస్తూ ఉంటాడు. మరి కాబట్టి నువ్వు ఎన్నో లాభాలు మరి నీకు కలిసి రాబోతున్నాయి. మరి ఆర్థిక పరంగా కూడా బాగా నీకు కలిసి రాబోతుంది తల్లి. మరి ఎన్నాళ్ళు కూడా ఈ డబ్బు లేక డబ్బుతో ఎంతో సతమతం అయిపోయేదానివి. మరి కాబట్టి ఈరోజు నీకు ఈ అదృష్టాన్ని ఏరుకోరి తీసుకుని వచ్చాను బిడ్డ, దోసిట్లో నింపి తీసుకుని వచ్చాను. కాబట్టి అందుకో సాక్షాత్తు మన అమ్మవారి మాట అడిగేశాను బిడ్డ. మరి ఆ అమ్మ నాకు ఈ మాట ఇచ్చేసింది. మరి కొన్ని రోజుల్లో నీకు విపరీతమైనటువంటి అదృష్టం నీకు రాబోతుంది తల్లి. మరి కొన్ని కోట్ల రూపాయలు నీ గురించి వెతుక్కుంటూ వస్తున్నాయి తల్లి. మరి ఆ లక్ష్మీదేవి నీ ఇంటికి రాబోతుంది. మరి ఈ సమయం నీకు బాగా కలిసి వస్తుంది తల్లి. నువ్వు కన్న కళ్ళన్నీ కూడా నెరవేరిపోతాయి. ఆర్థికంగా బాగా ఎదిగిపోతావు. అలాగే డబ్బుకు అస్సలు కొదవ ఉండదు, లోటు ఉండదు. వద్దన్నా సరే నీకు నీ ఇంట లక్ష్మీదేవి కరుణ చూపిస్తుంది. నీకు వద్దన్నా సరే ధనం వస్తుంది. లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం వల్ల పట్టిందల్లా బంగారం అవుతుంది. కానీ ఇన్ని రకాలుగా నీకు బాగానే ఉన్నా ఇక్కడ ఈ చిన్న పొరపాటు కనుక నువ్వు చేసావంటే, నేను చెప్తున్నాను తల్లి, తప్పు నువ్వు కనుక చేసావంటే ఎంత చిక్కులో పడిపోతావంటే బిడ్డ, అంత చిక్కుల్లో పడిపోతావు. నువ్వు ఊహించని విధంగా చిక్కుల్లో పడిపోతావు. పొరపాటును కూడా ఈ చిన్న తప్పు అస్సలు చెయ్యొద్దు తల్లి. అందుకే మరి ఎన్నిసార్లు నీకు హెచ్చరిస్తున్నానంటే నువ్వు ఇది చేసావంటే నువ్వు రోడ్డు మీదకి వచ్చేస్తావు తల్లి. మరి ఆ తప్పు ఏంటో తెలుసా? ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకో బిడ్డ. ఎందుకంటే నీ అదృష్టం కలిసి అలాగే నువ్వు అనుకున్నవన్నీ కూడా జరుగుతాయి. మరి ఈ విధమైనటువంటి నీ జీవితం ఇంకా ఏమీ లోటు లేకపోతే నీకు గర్వం అనేది రాకూడదు తల్లి. మరి ఆ గర్వం రాకుండా నువ్వు ఎంతటి కంటికి కనిపించినటువంటి ప్రతి ఒక్కరిని కూడా చిన్నచూపు చూడొద్దు. నీ దగ్గర డబ్బు ఉంది కదా అని చెప్పేసి అని అవసరమైన ఖర్చులు, అనవసరమైన ఖర్చులు ఇవన్నీ కూడా చేయొద్దు. అలా చేస్తే లక్ష్మీదేవిని నువ్వు అవమానించినట్టే అవుతుంది తల్లి. డబ్బును వృధాగా మంచినీళ్ళ ఖర్చు పెట్టకు. ఏ ఒక్క రూపాయి కూడా చాలా విలువైంది. దానిని యొక్క అది లేకే నువ్వు ఎంత బాధపడ్డావు అని చెప్పేసి నువ్వు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకో. అలాగే నువ్వు గుర్తుపెట్టుకుని ప్రతి ఒక్క రూపాయిని కూడా ఒక మంచి పనులకి లేదంటే ఒక నీకు అవసరానికి బట్టే నువ్వు వాడుకో. ఏది అంత అవసరమో అంతే వాడు. అంతేకాని అనవసరమైన ఖర్చులు, వృధా ఖర్చులు ఇవన్నీ చేసావంటే ఆ యొక్క లక్ష్మీదేవిని నువ్వు పూర్తిగా అనుమానించి నీ ఇంటి నుంచి పంపేస్తావు అని చెప్పేసి అని నువ్వు గుర్తించాలి. ఎటువంటి పరిస్థితుల్లోనూ అమ్మ నీ దగ్గర అయితే ఉండదు. మరి కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా ఆ యొక్క డబ్బును నువ్వు చాలా గౌరవంగా ఒక ఆ యొక్క అమ్మను ఎప్పుడు కూడా మంచిగా నువ్వు చూసావంటే నీ దగ్గర డబ్బు ఎప్పుడు కూడా తాండవిస్తుంది. అలాగని చెప్పేసి నువ్వు ఎప్పుడు కూడా పొగరుగా ప్రవర్తించవద్దు. ఆ పొగరు వల్ల నీకు చాలా నష్టపోతావు. మరి నీ యొక్క సంపద అంతా కూడా పోయి నువ్వు రోడ్డున పడిపోయేటువంటి రోజు కూడా వచ్చేసి అంత ప్రమాదం ఉంది తల్లి. మరి ఏదైతే నువ్వు అనవసరం ఖర్చులు పెడతావో వాటి వల్ల నీకు ఎటువంటి ఉపయోగం ఉండదు. అదే నువ్వు ఒక ధార్మికమైనటువంటి పనులకు, అలాగే నీ తోటి వారికి ఎవరైనా సరే సహాయం చేసావంటే ఆ సహాయాన్ని నీకు ఎప్పుడు కూడా ఆ యొక్క సహాయానికి ఫలితం నీకు ఎప్పుడు దొరుకుతుంది. మరి ఆ యొక్క సహాయం యొక్క ఫలితం నీకు ఆ పుణ్యాలను అనేవి పెంచుకుంటూ పోతుంది. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా పాపకార్యాలు అనేవి చేయకుండా, డబ్బు ఉంటే కొంతమంది చూస్తే మనం సమాజంలో డబ్బు ఉంటే చాలు ఏదైనా సరే నా దగ్గరికి వస్తుంది, ఎవడైనా సరే నా తల వంచుతాడు నాకు అన్న ఒక అహంకారం అనేది ప్రతి ఒక్కరిలోనూ బయలుదేరుతుంది. అలాంటి అహంకారాన్ని నువ్వు అణగదొక్కుని నీ యొక్క జీవితాన్ని నువ్వు ముందుకు తీసుకెళ్ళాలి. అలాగే ఆడంబరాలు, అలాగే వృధా ఖర్చులు ఇవన్నింటినీ కూడా తగ్గించుకుంటూ వెళ్ళి ఎదుటివారికి నువ్వు సహాయపడుతూ ఎవరైతే కష్టాల్లో ఉన్నారో, ఎవరైతే నీలా కష్టాల్లో ఉన్నారో, అలాగే ఎవరైతే ఒక అవసరం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి నువ్వు ఎప్పుడు కూడా సహకారాన్ని చేస్తూ ఆ యొక్క నీ యొక్క పరస్పర సహకారం వాళ్ళకి అందేలా చేస్తూ, అలాగే వారి సహాయం ఎవరైతే నీకు సహాయం కోరారో వారికి లేదు అనకుండా సహాయం చేస్తూ, ఎవరైతే మంచివారో, ఎవరు మంచి సహాయాన్ని కోరుతున్నారో, ఎవరు వ్యసనాలకు సహాయం అడుగుతున్నారు, ఇవన్నీ కూడా గమనించుకుని నువ్వు దాన ధర్మాలు చేయి తల్లి. ఆ విధంగా చేస్తే నువ్వు 1 రూపాయి ఇచ్చావంటే నేను 10 రూపాయలు పదింతలు నీకు ఇస్తాను తల్లి. మరి నాకు ఇచ్చినట్టే తల్లి. నువ్వు ఎవరైతే నువ్వు పేదలు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే సహాయానికి అర్జిస్తూ ఉన్నారో నిన్ను, వారు నిన్నే అనుకుని నాకు ఇస్తున్నావని చెప్పేసి అనుకుని నువ్వు నీ యొక్క దాన ధర్మాలు చేసుకుంటూ వెళ్ళు. అలాగే నీ యొక్క సంపదను చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ మరి అహంకారాలకు పోకుండా అన్నింటా కూడా నువ్వు ఒక సమతుల్యతతో నువ్వు వెళుతున్నావు అంటే నువ్వు ఖచ్చితంగా నువ్వు అనుకున్నటువంటి ఆ యొక్క కోరికలు అన్నీ కూడా నెరవేరిపోతాయి తల్లి. అలాగే నువ్వు ఏదైతే ఉద్యోగం అనుకుంటున్నావో ఆ ఉద్యోగం నీకు కంపల్సరీగా నీ కాళ్ళ దగ్గరికి వస్తుంది. అలాగే నువ్వు ఏదైతే పెళ్ళి అవ్వట్లేదని చెప్పి అనుకుంటూ ఉన్నావో బిడ్డ, ఆ పెళ్ళిళ్ళు కూడా నీకు ఒక మంచి వరుడు లేదా వధువుతో నీకు ఖచ్చితంగా పెళ్ళవుతుంది. అలాగే నువ్వు సొంత ఇంటికల నాకు తీరట్లేదని చెప్పేసి నువ్వు చాలా బాధపడుతూ ఉన్నావు. ఎన్నాళ్ళుగా నువ్వు ఎన్నో బాధలు పడుతూ నాకు సొంత ఇంటికల తీరట్లేదు బాబా, నాకు ఎప్పుడు తీరుతుంది అన్నావు కదా. మరి దానికోసమే తల్లి ఇప్పుడు ఈ యొక్క కోట్ల యొక్క అదృష్టం అనేది నీకు తీసుకుని వస్తున్నాను. ఈ దెబ్బతో నువ్వు ఒక గొప్ప ఇల్లు కట్టడానికి ఒక పునాది అయితే నేను వేస్తున్నాను తల్లి. నువ్వు ఖచ్చితంగా ఈ సంవత్సరం అయితే ఇల్లు కడతావు తల్లి. కాబట్టి నువ్వు ఇవన్నీ కూడా ఈ తప్పులు చేయకుండా, ఒక అహంకారానికి పోకుండా నీకు నువ్వు ఒక మంచిగా అలాగే ఒక ధర్మబద్ధంగా నువ్వు నీ జీవితాన్ని గడుపుకుంటూ వెళ్ళు. అలాగే నీకు ప్రతి ఒక్కటి కూడా నీ కాళ్ళ దగ్గరికి వస్తుంది తల్లి. మరి నేను ఈ బాబా నీకు చెప్తున్నాడంటే అది ఖచ్చితంగా నెరవేరుతుందని చెప్పేసి నువ్వు అనుకోవాలి తల్లి. నీ యొక్క నమ్మకమే నిన్ను ఇంకా ముందు ముందుకు తీసుకువెళ్ళిపోతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా బిడ్డ, నేను చెప్పేటువంటి ఈ యొక్క ఏదైతే సందేశం ఉందో ఆ సందేశాన్ని తూచ తప్పకుండా పాటించుకుంటూ వెళ్ళు. నీకు ఖచ్చితంగా ఒక ఉన్నతిని సాధించగలుగుతావు అంటూ బాబాగారు ఈరోజు అద్భుతమైనటువంటి ఆ యొక్క సందేశాన్ని మనకి తెలియజేశారండి. మరి ఈరోజు ఇలాంటి అద్భుతమైనటువంటి సందేశం మనకి బాబాగారు ఇచ్చారంటే దానిలో ఎంత నిగూఢమైనటువంటి అర్థం దాగి ఉందో ఒక్కసారి మనం ఆలోచించుకుని ఈ యొక్క వీడియో పూర్తిగా చూస్తేనే మనకు అర్థమవుతుందండి. మరి అలాంటి మనకి బాబాగారు ఎలాంటి అదృష్టాన్ని తీసుకువచ్చారు, మరి ఆ విధమైనటువంటి అదృష్టం మనం ఏ విధంగా మనం సొంతం చేసుకోవాలి, అలాగే మనం ఏ విధంగా ఆ యొక్క అదృష్టాన్ని కాపాడుకోవాలి, అలాగే మన ఆ యొక్క లక్ష్మి మన ఇంట ఏ విధంగా నిలుపుకోవాలి, అలాగే నీకు అహంకారాన్ని ఎందుకు త్యజించాలి, ఇవన్నీ కూడా చాలా మంచిగా చక్కగా వివరించారు కదండి. మరి ఈరోజు వీడియో మీ అందరికీ కూడా బాగా నచ్చిందని అనుకుంటున్నాను. మరి రేపటి రోజున మీకు మరి యొక్క వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అప్పటి వరకు సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. Thank you for watching.